పెళ్ళికొచ్చిన ఆర్యన్ ఫ్యామిలీని నిత్య పేరెంట్స్ పలకరించి అందరినీ తీసుకెళ్ళి కూర్చోబెడతారు. అమ్మ సిరి, నిత్య ఇందాకటి నుండి నిన్ను అడుగుతుంది, ఒకసారి వెళ్ళి చూడమ్మా. అలాగే ఆంటీ. హే సిరి, ఇప్పుడా వచ్చేది? సమీర ఎక్కడా? వస్తుంది. సిరి, నీ లెహ నీ లెహంగా చాలా బాగుందే. సమీర డిజైన్ చేసింది కదా, బాగుండి తీరాలి. సరే సమీరాకి కాల్ చేయి. హలో సమీ, ఎక్కడా? బయట ఎంట్రన్స్లో ఉన్నానే. సరే వస్తున్నా ఉండు. హర్ష సమీరాని చూసి సిద్ధు వస్తాడు. హాయ్. హాయ్ సిద్ధు గారు. Wow Sameera, you looking great. Thank you sir. Sameera ని సమీరా నిత్య వెయిటింగ్. నువ్వు వెళ్ళు సమీరా, హర్షని నేను చూసుకుంటా. సమీరా సిరి నిత్య దగ్గరికి వెళ్తారు. హర్ష సిద్ధు వెళ్ళి ఒక చోట కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆర్యన్కి మనసంతా విపరీతమైన అలజడిగా అనిపిస్తుంది. సిద్ధు కోసం చూస్తాడు. సిద్ధు హర్షతో చూ ఎంతో సరదాగా నవ్వుతూ మాట్లాడడం చూసి వాళ్ళ దగ్గరికి వస్తాడు. బాయ్ హర్ష, ఈయన మా అన్నయ్య ఆర్యన్. What sir, మీరు సాగర్ ఆర్యనా? కాదు, జస్ట్ ఆర్యన్. ఓ చిన్న డిసప్పాయింట్మెంట్ కనిపిస్తుంది హర్ష ఫేస్లో. ఏమైంది హర్ష? ఏం లేదు, మా సమీ సాగర్ ఆర్యన్కి పిచ్చి ఫ్యాన్, అందుకే ఆర్యన్ అనగానే ఆయనే అనుకున్నా, కాదనేసరికి కొంచెం ఫీల్ అయ్యా. సరే పెళ్ళి స్టార్ట్ అయినట్టుంది, పదండి. ముగ్గురు మండపం ముందు కూర్చుంటారు. ఆర్యన్ ఫోన్ చూడడంలో బిజీగా ఉంటాడు. సమీరా సిరి గౌరీ పూజ చేశాక పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి కూర్చోబెడతారు. జీలకర్ర బెల్లం పెట్టడం అయిపోయి బట్టలు మార్చుకోవడానికి పంపిస్తారు. సిరి నిత్యం తీసుకొచ్చి రెడీ చేయడానికి వెళ్తుంది. పంతులు గారు సమీరని మంగళ్యం అందరికీ చూపించి అక్షింతలు ఇచ్చి రమ్మని చెప్తాడు. ఆర్యన్కి ఫోన్ వస్తే మాట్లాడడానికి ఒక పక్కకు వస్తాడు. అక్కడ ఎవరు ఉండరు, డిస్టర్బెన్స్ లేకుండా మాట్లాడొచ్చని అక్కడికి వస్తాడు ఆర్యన్. సమీర అందరికీ అక్షంతలు ఇచ్చి వస్తుంటే నిత్య వాళ్ళ బామ్మగారు, అమ్మ సమీరా. చెప్పండి బామ్మ. అక్కడ ఇందాక గౌరీ పూజ జరిగిన గదిలో అమ్మవారి పీఠం ముందు మా కులదేవత గుళ్ళో పూజ చేయించిన కుంకుమ అక్షతలు ఉన్నాయి. నువ్వు వెళ్ళి ఆ కుంకుమ సూత్రాలకి పెట్టి ఆ అక్షంతలు కూడా ఇందులో కలిపేసి తేమ్మా. సరే బామ్మ. సమీర అక్కడికి వెళ్ళి బామ్మ చెప్పినట్టు చేసి తిరిగి వస్తుంటే ఆర్యన్ ఫోన్లో మాట్లాడుతూ సమీరకి డాష్ ఇస్తాడు. సమీర కోపంగా, ఏ ఎవరు కళ్ళు కనిపించట్లేదా, నాకు డాష్ ఇచ్చావు అసలు నిన్ను అని కోపడుతూ ఉంటుంది. ఆర్యన్ అవేమీ వినే స్థితిలో లేడు. కలల సుందరి కళ్ళ ముందు కనపడగానే ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. ఓయ్ నేను ఇలా గొంతు చించుకుంటే అలా సైలెంట్గా ఉన్నావేంటి? ఇది అసలే పూజ చేయించిన తాళిబొట్టు, కింద పడితే ఏమయ్యేది అంటుంది పెద్దగా. సరే తప్పుకో, నేను వెళ్ళాలి, తాళి కట్టే సమయం అయ్యింది. ఆర్యన్ సమీర పెద్దగా అరవడంతో ఈ లోకంలోకి వస్తాడు. తాళిబొట్టు కట్టే సమయం వెళ్ళాలి, ఇవే రెండు మైండ్లోకి వెళ్ళాయి. ఆర్యన్ తను ఎక్కడ వెళ్ళిపోతుందో అన్న ఆలోచనతో ఏం చేస్తున్నాడో ఎక్కడున్నాడో కూడా పట్టించుకోకుండా మైకంలో ఉన్నట్టు అక్కడ ఉన్న తాళిబొట్టు కట్టు అవే మైండ్లో రన్ అవుతుంటే సమీర చేతిలో ఉన్న పళ్ళెం నుండి తాళిబొట్టు తీసుకుని సమీర మెడలో కట్టేస్తాడు. హఠాత్తుగా జరిగిన సంఘటనకి సమీర కొయ్యబారిపోతుంది. ఆర్యన్ భుజం పట్టుకోగానే విదిల్చి ఆర్యన్ చెంప పగలగొట్టి ఆ పళ్ళెం అక్కడే పడేసి ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ అక్కడి నుండి బయటకు వస్తుంది. సమీర కొట్టడంతో ఒక్కసారే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అంత గట్టిగా కొట్టింది పాప. చెంపంతా కందిపోయి చెంప మీద చేతి ముద్ర ఎర్రగా వాతలు తేలి కనపడుతుంది. అప్పుడు స్పృహలోకి వచ్చిన ఆర్యన్ అదంతా గుర్తు చేసుకుని తల కొట్టుకుంటాడు. అసలు నేనేంటి ఇలా చేశాను అని కింద పడి ఉన్న పళ్ళెం చూసి వెంటనే మేనేజర్కి కాల్ చేస్తాడు. హరి, అర్జెంటుగా నాకు ఒక తాళిబొట్టు కావాలి, టెన్ మినిట్స్లో ఉండాలి, అది కూడా ఇప్పుడు పెళ్ళిలో కట్టడానికి వీలుగా ఫాస్ట్గా. హరి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అక్కడికి వస్తాడు. సార్ ఇదిగోండి. ఆర్యన్ ఆ తాళిని ప్లేట్లో పెట్టి అనుమానం రాకుండా అరేంజ్ చేస్తాడు. సార్ మీ బుగ్గ. Hari, you can leave. Yes sir. Siri సమీరని ఎతుకుతూ అక్కడికి వచ్చి ఆర్యన్ చేతిలో ప్లేట్ చూసి, అన్నయ్య ఈ ప్లేటు నీ దగ్గర? అది ఒక అమ్మాయి చెల్లింది. సరే దీనికోసమే అందరూ వెతుకుతున్నారు అని హడావిడిగా ఆర్యన్ వంక కూడా చూడకుండా వెళ్ళిపోతుంది. ఆర్యన్ ఇంకా అక్కడే ఉంటే ఇబ్బంది అని వెంటనే ఇంటికి వెళ్ళిపోతాడు. సమీర బయటకు వచ్చి క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేసే స్థితిలో తన మనసు లేదు. అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాని అయోమయంలో ఉండగానే ఇల్లు వచ్చేస్తుంది. బయట నుంచుని ఇంట్లోకి వెళ్ళడానికి భయపడుతూ ఉంది. మెడలో తాళి చూసి అడిగితే ఏం చెప్పాలో అని కనపడకుండా కవర్ చేసుకుని వెళ్తుంది. కవిత తలుపు తీస్తుంది. హర్ష ఏడే, నువ్వు ఒక్కదానివే వచ్చావు అని కవిత అడుగుతున్నా ఏం సమాధానం చెప్పకుండా తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటుంది. అబ్బా దీనికి ఏమైందో అలా మాట్లాడకుండా వెళ్ళి తలుపేసుకుంది. కవిత బాగా అలసిపోయి ఉంటుందిలే పద. హర్ష సమీర కోసం అంతా వెతుకుతాడు. సిరి కూడా వెతుకుతుంది. ఇద్దరికీ కనిపించక ఇంటికెళ్ళిందేమో అని హర్ష కవితకి ఫోన్ చేస్తాడు. సమీర వచ్చింది అని చెప్తే హర్ష కూడా సిరికి చెప్పి వచ్చేస్తాడు. సమీర గదిలో నేల మీద పడి ఏడుస్తూ, అసలు అతను ఎవరు, ఎందుకు ఇలా చేశాడు, కనీసం నేను ఎప్పుడూ తన మొహమైనా చూడలేదు, తన ఇష్టానికి తను తాళి కట్టేశాడు, ఇప్పుడు నేను అమ్మ నాన్నలకి ఏం చెప్పాలి, అసలు కట్టింది ఎవరంటే ఏం చెప్పాలి, ఎందుకు నా జీవితంతో ఆడుకుంటున్నాడు, ఏం కావాలి వాడికి, అసలు ఈ పెళ్ళి జరిగినట్టు ఎవరికీ తెలియదు, ఎవరూ చూడలేదు, అసలు అంటప్పుడు అసలు ఇది మెల్లో నుండి తీసి పడేస్తే సరిపోతుంది కదా, అప్పుడు నేను ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు అని మెల్లో నుండి తీసేయడానికి తాళిని పట్టుకుంది. తాళి చాలా పవిత్రమైనది. ఒకసారి అది ఆడదాని మెల్లో పడితే కట్టినవాడే తన సర్వస్వం. కష్టమైన సుఖమైన అతనితోనే కలకాలం కలిపి ఉంచే బంధం అది. అలంకరించుకునే వస్తువు కాదు. నీ మెడలో తాళే అతని ఆయుష్, నుదిటిన సింధూరం మీ ఐశ్వర్యం. అందుకని దాన్ని అలా తీసేసి తిరగకూడదు అని వాళ్ళ అమ్మ ఒక ఫంక్షన్లో తన కజిన్తో చెప్పిన మాటలు గుర్తొచ్చి ఆగిపోతుంది. అలా ఏడ్చి ఏడ్చి అక్కడే నేల మీద పడి నిద్రపోతుంది. ఆర్యన్ సిద్ధుకు ఫోన్ చేసి తను అర్జెంట్ పని మీద వెళ్తున్నట్టు ఇంటికి రానని, ఇంట్లో ఉండ ఇంట్లో చెప్పమని కాల్ చేసి చెప్తాడు. ఆర్యన్ ఇంటికి వెళ్లకుండా కొంచెం దూరంలో ఉన్న ఫామ్ హౌస్కి వెళ్తాడు. ఫ్రెష్ అయ్యి అద్దం ముందు నించున్న ఆర్యన్కి చంప మీద సమీర చేతి ముద్ర కనిపిస్తుంది. దాన్ని ప్రేమగా తడిమి, రాక్షసి ఎంత గట్టిగా కొట్టావే, అయినా అంత కోపం ఏంటే నా మీద? అసలు కోపంలో కూడా నువ్వు ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా? అయినా తప్పంతా నాదే, కనపడగానే తాళి కట్టేశా. ముక్కు మొహం తెలియనోడు అలా చేస్తే నీకు కోపం రావడం సహజమే. ఏదేమైనా జాను, నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని. ఎప్పటికైనా నా ప్రేమను నీకు తెలిసేలా చేస్తాను. ఎక్కడుంటావో తెలీదు. ఇప్పుడు నిన్ను ఎలా పట్టుకోవాలి? ఎలాగైనా పట్టుకుంటాను అని ఆలోచిస్తూ పడుకుని నిద్రపోతాడు. ఆంటీ, సమీ ఏది? ఇంకా లేవలేదురా. సరే నేను లేపుతాను అని సమీరా రూమ్ డోర్ ఓపెన్ చేయబోతాడు హర్ష. కానీ అది లాక్ చేసి ఉండడంతో హర్ష ఆశ్చర్యపోతాడు. సమీ సమీ అని తలుపు కొడతాడు. తలుపు చప్పుడుకి మెలకువ వచ్చిన సమీర లేచి తాను ఉన్న పొజిషన్ చూసుకుని తాళి కనపడకుండా కవర్ చేసుకుని తలుపు తీస్తుంది. సమీర మొహం చూసిన హర్షకి డౌట్ వస్తుంది. కళ్ళు ఎర్రగా ఉబ్బి ఉంటాయి. జుట్టంతా రేగిపోయి పిచ్చిదానిలా ఉన్న సమీరని చూసి ఏం మాట్లాడకుండా, సమీ టైం అవుతుంది, పద రెడీ అవు అంటాడు హర్ష. సమీర సరే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. స్నానం చేసి ఫ్రెష్ అయ్యి కాలర్ ఉండి నెక్ అంతా కవర్ అయ్యే విధంగా డ్రెస్ చేసుకుని వస్తుంది. ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుని టిఫిన్ పెట్టుకుని తింటున్న సమీరని ఆశ్చర్యంగా చూస్తారు హర్ష ఇంకా సమీర పేరెంట్స్. ఏంటే ఏమైంది అసలు, రాత్రి నుంచి సైలెంట్గా ఉన్నావు, మొహం ఎందుకు అలా ఉంది? ఏంటమ్మా పొద్దున్నే మాట్లాడితే విసుక్కుంటా, అందుకని సైలెంట్గా ఉన్నా కోప్పడతావు. సమీ ఎందుకు ఆంటీని విసుక్కుంటున్నావు? ఏం లేదు, పద వెళ్దాం, టైం అవుతుంది. బైక్ మీద కూడా సమీర మౌనంగానే ఉంటుంది. హర్ష ఆఫీస్ దగ్గరే డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. ఆర్యన్ పొద్దున్నే లేచి రెడీ హరికి ఫోన్ చేస్తాడు. Hello, good morning sir. హా హరి, నిన్న నై నిన్న నేను అటెండ్ అయిన ఫంక్షన్ ఫోటో వీడియోగ్రాఫర్ అర్జెంటుగా నా ముందు ఉండాలి, రాత్రి తీసిన ఫొటోస్తో సహా.
Okay sir. Aryan ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు. అతని ఎదురు చూపులు ఫలించి హరి వాళ్ళని తీసుకుని వస్తాడు. సార్, వీళ్ళే రాత్రి ఫంక్షన్ని కవర్ చేసింది. ఓకే హరి, నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతా. Yes sir. రాత్రి ఫంక్షన్లో రెడ్ కలర్ లెహంగా వేసుకుని ఉన్న అమ్మాయి ఫొటోస్ అమ్మాయి ఫొటోస్ అండ్ వీడియోస్ కావాలి. అది అది అని నసుకుతూ ఉంటాడు ఆ వీడియో. ఆర్యన్ జోబులో నుండి రెండు వేల రూపాయల కట్ట తీసి టేబుల్ మీద పెడతాడు. అతను వెంటనే తను తెచ్చిన వీడియో ఆర్యన్ ముందున్న స్మార్ట్ టీవీకి కనెక్ట్ చేసి ప్లే చేస్తాడు. ఆర్యన్ ఆ వీడియో మొత్తం చూస్తూ ఉంటాడు. సమీర హర్షతో కలిసి రావడం చూస్తాడు. వాళ్ళు సిద్ధు ఇంకా సిరితో మాట్లాడడం చూడగానే తనే సమీర అనే సంగతి అర్థమై ఆర్యన్ ముఖం మీద చిరునవ్వు వస్తుంది. వాళ్ళతో సమీర సింగిల్ ఫోటో ఎన్లార్జ్ చేసి తీసుకురమ్మని చెప్పి పంపిస్తాడు. ఆర్యన్ మనసు ఆనందంతో పొంగిపోతుంది. సాగర్ ఆర్యన్గా తనని అభిమానించే సమీరనే తన జాను అని తెలిసి సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు. వస్తున్నా జాను, ఇన్ని రోజులు నువ్వు కనపడి మాయమై ఆడిన దాగుడు మూతలు చాలు, ఇక నిన్ను నేను మిస్ చేసుకోను. ఆర్యన్ అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక వెంటనే సమీరని చూడాలని ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ ఆర్యన్ని చూసిన సిద్ధు, బాయ్ మీరు ఇక్కడికి వస్తున్నానని ఒక మాట కూడా చెప్పలేదు. అదేం లేదు, రావాలనిపించింది. సరే, మన కొత్త ప్రాజెక్ట్ ఎక్కడ దాకా వచ్చింది? వర్క్ బాగా నడుస్తుంది బాయ్. సమీర డిజైనింగ్ చాలా బాగుంటుంది. తన డిజైన్స్కి క్లయింట్స్ నుండి అప్రూవల్ కూడా వచ్చింది. Oh nice, okay bye, I have work అని క్యాబిన్కి వెళ్ళిపోతాడు. వెంటనే సీసీటీవీ ఓపెన్ చేసి అందులో సమీర వర్క్ చేసుకుంటూ ఉంటే చూస్తూ ఉంటాడు. ఇంతలో ఒక బ్రహ్మాండమైన ఐడియా వస్తుంది ఆర్యన్కి. సమీరని తన క్యాబిన్కి రమ్మని ఇన్ఫామ్ చేస్తాడు. బాబు ఆర్యన్, ఏం సిరి సార్ పిలిచారట, కొంచెం వెళ్ళి రావా, నాకు తలనొప్పిగా ఉంది. సరే సమీ. ఎక్స్క్యూజ్ మీ సార్. హా సార్, సమీరాని రమ్మన్నారట. తనని రమ్మంటే నువ్వొచ్చావే సిరి. తనకు కొంచెం తలనొప్పి అంట, అందుకే. ఏం లేదు, తన వర్క్ బాగుంది, అప్రిషియేట్ చేద్దామని. సరే, నెక్స్ట్ టైం కలుస్తాను. సరే సార్. అమ్మయ్య, జాను రాలేదు. సమీర ఏం మాట్లాడకుండా సీరియస్గా వర్క్ చేసుకుంటుంది. ఏమైంది సమీర, ఇంత సీరియస్గా ఉంది అని తను వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇద్దరు ఈవినింగ్ ఇంటికి వెళ్ళడానికి బయటకు వస్తారు. వాళ్ళు బయలుదేరగానే ఆర్యన్ కూడా బయటకు వస్తారు. సిరి బండి తీస్తుంటే సమీర ఒక పక్క నించుని ఫోన్ వస్తే అటు తిరిగి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఎవరో ఒక అతను సిరి దగ్గరికి వస్తాడు. హాయ్ బ్యూటీ. సిరి కోపంగా, ఏ ఎవరు నువ్వు?
నువ్వు ఒప్పుకుంటే లవర్ని, ఆపై కలిసొస్తే మొగుణ్ణవుతాను. రేయ్ ఏంటా పిచ్చివాగుడు, నేనెవరో తెలుసా? కొంపదీసి అమ్మాయివి కాదా? ముందే చెప్పు. రేయ్. ఆర్యన్కి సిరితో వాడు అలా మిస్బిహేవ్ చేయడం చూసి విపరీతమైన కోపం వస్తుంది. కానీ అక్కడ సమీర ఉండడం వల్ల రాలేక సిద్ధుకి ఫోన్ చేస్తాడు అర్జెంటుగా సెల్లార్కి రమ్మని. అతడు సిరి మీద చేయి వేయడానికి చూడడంతో కంట్రోల్ చేసుకోలేక అక్కడికి రాబోతాడు ఆర్యన్. అంతలో సమీర వాడి కాలర్ పట్టుకొని వెనక్కి లాగుతుంది. ఆర్యన్ అక్కడే ఆగిపోతాడు. రే ఎవడ్రా నువ్వు, నీకెంత ధైర్యం ఉంటే తన మీద చేయి వేయబోతావు అని లాగిపెట్టి చెంప మీద ఒక్కటి పీకుతుంది. వాడికి దిమ్మ తిరిగి బొమ్మ కనపడుద్ది. అయినా ఆపకుండా వాయిస్తూనే ఉంటుంది. ఒంటరి ఆడపిల్లని చూస్తే పిచ్చి పిచ్చి వేషాలేస్తారా, నీ అంతు చూస్తా అని కొడుతూ ఉంటుంది. తన ఫ్రస్ట్రేషన్ అంతా తీర్చుకుంటూ ఉంటుంది. సిద్ధు అప్పుడే ఆర్యన్ దగ్గరికి వచ్చి సమీర కొడుతుంటే నవ్వుతూ చూస్తూ ఉంటాడు. రే ఏంట్రా వెళ్ళకుండా నవ్వుతూ చూస్తున్నావు? వాడని వాడి పని అయిపోయింది బాయ్. లేకపోతే సమీరతో పెట్టుకుంటాడా? వాడి పని గోవిందా. ఇంతకీ వాడేం చేశాడు? సిరితో మిస్బిహేవ్ చేశాడు. ఆ మాట వినగానే సిద్ధు ఒక్క దూకు దూకి వాడిని పట్టుకుని ఎముకల్లో సున్నం లేకుండా కొడతాడు. అక్కడ అందరూ కలిసి సమీరని సిద్ధుని పక్కకు లాగితే వాడు బతుకు జీవుడా అంటూ పారిపోతాడు. సిరిని స సమీరని సిరి తీసుకుని వెళ్తుంది. ఆర్యన్, అమ్మ బాబోయ్, నా జాను చూడ్డానికి సాఫ్ట్గా ఉంది కానీ మరీ ఫైర్ బ్రాండ్లా ఉంది. ఏం కొట్టింది బాప్రే. యాక్చువల్లీ నేను ఎదురు పడితే అవి నాకు పడేవి, నేను బతికిపోయాను. చా, ఇంతవరకు ఎవరిని ఎప్పుడు ఎవరిని చూసి భయపడి ఎరగను, కానీ నా జాను దెబ్బకి భయపడాల్సి వస్తుంది. Anyway thank you Janu, John Janu నుండి సేవ్ చేసావు. సిద్ధు ఆర్యన్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆర్యన్కి సమీరని ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియక ఆఫీస్లో తనకి కనపడకుండా చూసుకుంటూ రోజు తనని ఫాలో అవుతూ సరిపెట్టుకుంటూ ఉన్నాడు. సమీరాల బాధగా ఏదో కోల్పోయినట్టు ఉండడం చూసి ఆర్యన్కి చాలా బాధగా ఉంది. తన వల్లే సమీర అలా అయిందని చాలా బాధపడుతూ ఉన్నాడు. ఇంట్లో సిరి చాలా డల్గా ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఆర్యన్, సిద్ధు సిరిని చూసి అక్కడికి వస్తారు. సిరి, ఏమైందిరా అలా ఉన్నావు? సమీర చాలా డల్ అయిపోయింది, ఏమైందో తెలియట్లేదు, సరిగా మాట్లాడని కూడా మాట్లాడట్లేదు. అవును సిరి, నేను కూడా చూశాను, తను ఇదివరకటంత యాక్టివ్గా లేదు. అవన్నీ విన్న ఆర్యన్ మనసంతా చేదు తిన్నట్టు అయిపోతుంది. సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళి ఎలా అయినా తన మొహంలో హ్యాపీనెస్ చూడాలి అనుకుంటాడు. బాగా ఆలోచించి ఒకరోజు హర్షని కలుస్తాడు. హాయ్ ఆర్యన్ గారు. హాయ్ హర్ష. ఈ గారు గీరు ఏమీ వద్దు, కాల్ మీ ఆర్యన్. యా, ఏంటి కలవాలన్నారు? సమీరా గురించి. సమీ గురించా? ఏమైంది? సమీరని ఆఫీస్లో గమనించాను, చాలా డల్గా ఉంది. సిరి సమీరా గురించి చాలా చెప్పింది, కానీ సమీరని చూస్తే సిరి చెప్పిన సమీర తనేనా అనిపిస్తుంది. అవును ఆర్యన్ గారు, నా సమీ చాలా డల్ అయిపోయింది. తను అలా చూడడం నాకు కష్టంగానే ఉంది. కానీ ఎంత అడిగినా తనేమీ చెప్పడం లేదు. నువ్వు తన బెస్ట్ ఫ్రెండ్వి, నీకోసం సమీర ఏమైనా చేస్తుంది అని సిరి చెప్పింది. నువ్వు గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా చెప్తుంది. హా, ఖచ్చితంగా. నేను కూడా అలాంటి టైం కోసమే చూస్తున్నా. సమీ నా మాట ఖచ్చితంగా వింటుంది, ఎందుకంటే తను నా బెస్టీ. నేను తనని నార్మల్ చేస్తాను. Thank you. ఇంతకీ మీరు మా సమీ గురించి ఎందుకు ఇంత కేర్ తీసుకుంటున్నారో తెలుసుకోవచ్చా? సిరి కోసం. సిరి కోసమా? హా, సమీర డల్గా ఉందని మా సిరి కూడా డల్ అయిపోయింది, అందుకే. సిరి ఒక ఎంప్లాయ్, తను డల్ అయితే మీకే? తను ఎంప్లాయ్ కాదు, ఈ Sagar Aryan only sister. What అంటే మీరు? ఎస్, సాగర్ ఆర్యన్ వర్మ. సిద్ధు నా తమ్ముడు సిద్ధార్థ్ వర్మ, సిరి నా చెల్లెలు. మరి నేను అడిగితే కాదు అన్నారు? నా ఐడెంటిటీ రివీల్ అవ్వడం నాకు ఇష్టం లేదు. ప్లీజ్ నువ్వు కూడా ఎవరికి చెప్పకు. ఓకే చెప్పను, కానీ సమీకి ఒక్కదానికి చెప్తాను. నో వద్దు, టైం వచ్చినప్పుడు నేనే స్వయంగా సమీర ముందుకు వస్తా. సరే. హర్ష సమీరని ఆఫీస్లో డ్రాప్ చేస్తాడు. సమీ ఈవినింగ్ నేనే పిక్ చేసుకుంటా, వెయిట్ చేయి. ఓకే అని ఆఫీస్లో కూర్చుని తన పని తాను చేసుకుంటుంది. సమీ మనం ఈవినింగ్ బయటకు వెళ్దామా? పార్టీ ఉంది మా ఫ్రెండ్ది. నాకు ఇంట్రెస్ట్ లేదు సిరి, అయినా నీ ఫ్రెండ్ అయితే నేనెందుకు? ప్లీజ్ సమీ వెళ్దాం, తను నిన్ను మరీ మరీ తీసుకురమ్మంది. నువ్వు నిత్యకి డిజైన్ చేసిన డ్రెస్సులు తనకి బాగా నచ్చాయి, త్వరలో తనకి ఎంగేజ్మెంట్, అందుకే ప్లీజ్. సరే వస్తాను, హర్షని కూడా తీసుకురా. నేను వస్తే వాడు వచ్చినట్టే. ఈవినింగ్ హర్ష సమీరని పిక్ చేసుకుని తీసుకెళ్తాడు. హర్ష పిక్ చేసుకోవడం చూసి ఆర్యన్ ఫాలో అవుతాడు. రే ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఏట్లోకి రావా? ఏట్లోకి ఏం కర్మ, నీతో కాటికైనా వస్తా. ఆపవే పిచ్చి మాటలు. ఒక లోన్లీ ప్లేస్కి తీసుకొచ్చి ఆపుతాడు హర్ష. సమీరా దిగి అక్కడున్న ఒక బెంచ్ మీద కూర్చుంటుంది. హర్ష కూడా పక్కనే సైలెంట్గా కూర్చుంటాడు. ఆర్యన్ దూరంగా ఉండి అంతా గమనిస్తూ ఉంటాడు. ఏంట్రా అడగాలనుకున్నవి అడగకుండా సైలెంట్గా కూర్చున్నావు? చెప్పాలని నీకుంటే నువ్వే చెప్తావు, నువ్వు చెప్పే వరకు నేను వెయిట్ చేస్తా. మరి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? నాకు నా పాత సమీ కావాలి అందుకు. అది కుదరదు అని లేచి ఆకాశం వంక చూస్తూ నించుంటుంది. హర్ష లేచి సమీరని తన వైపు తిప్పుకొని, సమీ ఏం జరిగిందో నాకు అనవసరం, ఏదో జరిగింది అందుకే నువ్వు ఇలా అయ్యావు. ఏం జరిగినా సరే అందులో నీ తప్పు హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. మరి అలాంటప్పుడు శిక్ష నువ్వెందుకు వేసుకుంటున్నావు? నీతో పాటు నాకెందుకు వేస్తున్నావు సమీ చెప్పు.
నువ్వలా జీవం లేని నవ్వు నవ్వుతూ నీలో నువ్వే బాధపడుతుంటే నేను ఏమైపోతాను అనుకున్నావు సమీ అని కళ్ళ నిండా నీళ్ళతో అడుగుతాడు. హర్ష అలా అడగగానే సమీర తనని తాను కంట్రోల్ చేసుకోలేక హర్షని గట్టిగా హగ్ చేసుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. హర్ష సమీరని అలాగే పట్టుకుని తన బాధ అంతా పోయేదాకా ఏడవనిస్తాడు. కాసేపటికి సమీర ఏడుపు ఆపగానే బెంచ్ మీద కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇస్తాడు. సమీ, జరిగిన దాన్ని మనం మార్చలేం. అదే తలుచుకుని నీ చుట్టూ ఉన్న వాళ్ళని బాధ పెట్టడం మంచిది కాదు. ఇప్పుడు నీ కన్నీళ్లతో పాటు ఆ బాధను కూడా నీ మనసులో నుండి తీసే జీవితం ఉంది ముందుకు సాగడానికి. పదే పదే ఆ బాధల్ని తలుచుకుని అక్కడే ఆగిపోవడానికి కాదు. You are right, thank you రా. ఏది జరగాలనుకుంటే అదే జరుగుతుంది. నేను ఈ క్షణం నుండి నీ పాత సమీగా మారిపోతాను. అది నా సమీ. సరే పద, ఈవినింగ్ పార్టీకి వెళ్ళాలి. వావ్ పార్టీ, వెళ్దాం అని బయలుదేరతారు. సమీర మొహంలో నవ్వు చూసి ఆర్యన్ మనసు గాల్లో తేలుతుంది.